ఒక్కసారి ఊహించుకోండి, ఒక ప్రపంచంలోకి మీరు అడుగుపెట్టారు. బట్ ఆ ప్రపంచం ఇదివరకు ఎక్కడా లేదు. అంతేకాదు, ఆ ప్రపంచంతో మీరు ఇంటరాక్ట్ అవ్వచ్చు. ఎగ్జాక్ట్గా ఇలాంటి ఒక సరికొత్త మోడల్ని డెవలప్ చేశారు ఒడిస్సీ అనే ఒక కంపెనీ వాళ్ళు. అసలు ఒడిస్సీ వరల్డ్ అంటే ఏంటి, దీని ద్వారా మీకు ఉపయోగం ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన Ai Tools Telugu ఛానల్లో తెలుసుకుందాం. సో వెబ్సైట్ చూసుకున్నట్లయితే odyssey.world అనే ఒక వెబ్సైట్లోకి వెళ్ళండి. ఇక్కడ వెళ్ళిన తర్వాత మీకు లైవ్ టీవీ అయితే కనిపిస్తుంది అనమాట. బట్ మీరు చూస్తున్న ఈ లైవ్ టీవీ ఏదైతే ఉందో వాస్తవానికి దీన్ని ఎక్కడ కూడా రియల్గా షూట్ చేసిన కంటెంట్ కాదు. ఇది ఏఐతో ఆటోమేటిక్గా జనరేట్ అవుతున్న కంటెంట్. అంటే ప్రతి సెకండ్ కూడా ప్రతి 40 మిల్లీ సెకండ్లకు ఒకసారి ఈ కంటెంట్ తానంతటా అదే క్రియేట్ చేసుకుంటూ వెళ్తుంది. అదే దీంట్లో ఉన్న ప్రత్యేకత. సో ఒక సరికొత్త స్టోరీ టెల్లింగ్ మీడియంని వీళ్ళైతే డెవలప్ చేశారన్నమాట. ఉదాహరణకి ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు ట్రై it no లేదా లర్న్ మోర్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఉదాహరణకి నేను ట్రై it no మీద క్లిక్ చేస్తే ఇక్కడ పవర్ బటన్ ఉంటుంది. ఈ పవర్ బటన్ మీద ఒకసారి క్లిక్ చేయాలి. ఇప్పుడు మీరు ఏ ప్రపంచంలోకి అడుగు పెడుతున్నారన్నమాట. అంటే మీరు ఇప్పుడు కొంత టైం తర్వాత మిమ్మల్ని ఒక ఏ వరల్డ్లోకి వెళ్తాము. ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూడండి, ఓల్డ్ ఛానల్ ఉంది కదా. ఇక్కడ మన ఓల్డ్ ఛానల్లో ఒక పర్టికులర్ ఎన్విరాన్మెంట్లో ఉన్నాం. మనం కావాలంటే అటు ఇటు తిప్పుతూ ఉంటే ఈ పర్టికులర్ ఎన్విరాన్మెంట్లో మనం ముందుకు వెళ్ళచ్చు. అంటే నథింగ్ బట్ ఇంటరాక్ట్ అవ్వచ్చు అనమాట లైవ్లో. సాధారణంగా మనం చూసే వీడియోస్ ఏమన్నా ఉంటే ఆల్రెడీ షూట్ చేసిన వీడియోస్ వాళ్ళు ప్లే చేసిన వరకు మాత్రం మనం చూడగలుగుతాం. అంతకు మించి వాళ్ళు రికార్డ్ చేయలేదు మనం చూడలేం కదా. కానీ ఇందులో ఏంటంటే మీరు ఒక కొత్త ప్రపంచంలోకి ఆ మూమెంట్లో నడుస్తున్న భావన కలిగిస్తుంది అనమాట. చూస్తున్నాను కదా, వెళ్ళే కొద్ది అక్కడ మ్యూజిక్ ఒకటి ప్లే అవుతుంది. అంతేకాదు, ఇప్పుడు నేను ఈ పర్టికులర్ వరల్డ్ నుంచి వేరే వరల్డ్కి వెళ్దాం అనుకుంటే నెక్స్ట్ ఛానల్ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ ఛానల్లో నేను ఒక అడవి లాంటి ఒక ప్రపంచానికి వచ్చాను కదా, చూడండి, ఒక అడవి లాంటి ప్రపంచానికి వచ్చి మళ్ళీ ఇక్కడ దీన్ని కూడా మనం చుట్టూ తిరగచ్చు. ఉదాహరణకి ఇక్కడ పార్క్ లాగా ఉంది, ఒక ఇల్లు లాగా ఉంది, ఒక ఫామ్ హౌస్ లా కనిపిస్తుంది. సో మనం ఇక్కడ లోపలికి వెళ్ళొచ్చేమో కూడా చూడొచ్చు. నేను కొంచెం పక్క తిరుగుతున్నాను, ముందుకు వెళ్తున్నాను. బట్ ఇక్కడ తలుపేస్తుంది, అందులో మనం పక్కకి వెళ్ళిపోయాం అనమాట. మళ్ళీ కావాలంటే వెనక్కి వెళ్ళొచ్చు. సో అలా ముందుకి వెనక్కి కూడా మూవ్ అయ్యే ఒక ఆప్షన్ అనేది కల్పిస్తున్నారు. సో మనం ముందుకు వెళ్ళాలంటే మళ్ళీ డబ్ల్యూ క్లిక్ చేస్తే ముందుకు వెళ్తున్నాను. ఆ తర్వాత ఏ క్లిక్ చేస్తే పక్కకు వెళ్తున్నాను. ఇంకో కొత్త ప్రపంచానికి నెక్స్ట్ సైడ్ నొక్కితే ఇంకో కొత్త ప్రపంచానికి వెళ్ళాను చూడండి. ఇది ఇంకొక ప్రపంచం అనమాట. సో మీరు ఒక ఛానల్ స్కాన్ చేస్తూ ఉంటే ఇది కొత్త కొత్త ప్రపంచానికి వెళ్తూ ఉంటాం. బట్ ఇది ఎక్కడ కూడా రియాలిటీగా లేని ప్రపంచాలు అనమాట ఇవన్నీ. సో ఇందులో ఏం చెప్తున్నారంటే మీరు లైవ్ లో కావాలంటే ఇంటరాక్ట్ అవ్వచ్చు. బట్ ఇక్కడ మీరు గమనించాల్సింది, ఇక్కడ ఈ గోడలు ఉన్నా లేకపోతే ఇక్కడ ఉన్న పక్కన డోర్స్ ఉన్నా ఇది ఎక్కడ కూడా రియాలిటీ లేదనమాట. ఇదంతా కూడా కేవలం ఏఐతో జనరేట్ చేసిన వీడియో. కేవలం ఒక టైంపాస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కావాలంటే దీన్ని కొంతసేపు చూసుకుంటా ఈ ప్రపంచం కాకపోతే ఇంకో ప్రపంచానికి మీరు అందులోకి వెళ్ళిన ఫీల్తో మీరు ట్రై చేసుకోవచ్చు అని వాళ్ళ వెబ్సైట్ వాళ్ళు హైలైట్ చేస్తున్నారు. నేను ఇంకొక ఛానల్ మీద క్లిక్ చేశాను, ఇంకో ఛానల్ మీద క్లిక్ చేశాను చూడండి. సో ఒకటని కాదు, మీరు ఎన్ని కావాలంటే అన్ని ప్రజెంట్ వీళ్ళు ఇచ్చిన యాక్సెస్ ప్రకారం ఇంకోండి. ఇది ఒక కొత్త ప్రపంచం అనమాట. చోట వేస్తే పురాతన కాల బిల్డింగ్ లా కనిపిస్తుంది. మనం ఎక్కడ కూడా వెళ్ళి ఇంటరాక్ట్ అవ్వచ్చు. లేదా ఇంకొక ఛానల్ మీద క్లిక్ చేశాను, ఒక పర్టికులర్ టైం వరకు లోడ్ అయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రపంచానికి లోడ్ అవుతుంది అనమాట. ఇంకొంచెం చూడండి, ఇది ఎప్పుడు మనకు కొంచెం వెరైటీగా ఉంది కదా ఇది. సో మన కాంటాక్ట్ లిఫ్ట్ ఎక్సలేటర్ కూడా ఎక్కచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఇంకో కొంచెం సైడ్ తిప్పాను, ముందుకు వెళ్ళాను.
ఇంకోండి మెట్లు కూడా జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. మనం యాక్చువల్గా ఇలాంటివి ఎప్పుడు వీడియో గేమ్స్లో చూస్తూ ఉంటాం. బట్ ఈ పర్టికులర్ ఏఐ మోడల్ మనల్ని డైరెక్ట్గా లైవ్లో మన పైకి వెళ్తున్నట్టుగా, ఇప్పుడు మెట్లు ఎక్కుతున్నట్టుగా మనం పైకి వెళ్తున్నాం ఇప్పుడు. బట్ ఇక్కడ స్పెసిఫిక్గా చెప్పాలంటే ఇందులో మనకి ఏది ఉపయోగపడేది ఏం లేదు, కానీ ఒక నెక్స్ట్ లెవెల్లో మనకి ఒక లేని ప్రపంచాన్ని కూడా క్రియేట్ చేస్తుందని చెప్పే ప్రయత్నం అని చెప్పుకోవచ్చు అనమాట. వేరే వేరే పాసిబిలిటీస్ కూడా ఉండొచ్చు. ఉదాహరణకి గేమ్ ఎన్విరాన్మెంటే ఉంది. సో స్పెసిఫిక్గా ఎవరైనా గేమర్స్ ఉన్నారు, వాళ్ళు ఈ గేమ్ని ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలంటే ఏమైనా మాడిఫై చేసే ఆప్షన్ ఉంటే ఇటువంటి AI tools use చేసి కొత్త కొత్త ఎన్విరాన్మెంట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏమైనా ఉపయోగపడొచ్చేమో. కానీ యాజ్ ఆఫ్ నో అయితే మాత్రం దీన్ని జనాలకి తీసుకొచ్చి మేము ఇలాంటి ఒక మోడల్ని క్రియేట్ చేసాం అని చెప్పే ఉద్దేశంతో ఈ మోడల్ తీసుకొచ్చినట్టు తెలుస్తుంది అనమాట. నేను ఇక్కడ ఇంటరాక్టివ్ వీడియో రీసెర్చ్ ప్రీవ్యూ చూడండి, ఎర్లీ వర్షన్ అని చెప్పి చూపిస్తుంది. ఇక్కడ వీళ్ళ ఇన్ఫర్మేషన్ చూస్తే AI video can both watch and interact with in real time అని చూపిస్తుంది. సో జస్ట్ నేను ఇక్కడ వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. సో ఇంటరాక్టివ్ వీడియోస్ ఎలా ఉంటాయి అని చెప్పి చూపిస్తున్నాం అంటే ప్రతి 40 మిల్లీ సెకండ్స్కి కొత్త వీడియో ఫ్రేమ్ అనేది జనరేట్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట. ఈ పర్టికులర్ మోడల్ వచ్చి రియల్ టైమ్ వరల్డ్ మోడల్, దీని ద్వారా ఈ మోడల్ని అయితే ట్రైన్ చేశారు. దానికి సంబంధించిన ఆర్కిటెక్చర్ ఇమేజ్ అనమాట ఇది. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు జనరేట్ చేసిన చాలా వీడియోస్ అయితే కనిపిస్తున్నాయి. వీడిని ఎలాగ ముందు తీసుకొచ్చే అవకాశం ఉండొచ్చు అంటే ఎవరైనా గేమింగ్ ఆడుతున్నప్పుడు ఒక పర్టికులర్ ఎండ్ పాయింట్ వచ్చినప్పుడు దాన్ని ఇంకా కొత్త ప్రాంతాలకు ఎలా వ్యాప్తి చెందొచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూ. లేదంటే ఒకళ్ళు ఎవరో సైక్లింగ్ చేస్తున్నారు, ఒక పర్టికులర్ ఫ్రేమ్ వరకు షూట్ చేశారు, ఆ తర్వాత ఏదో ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఇటువంటి మోడల్ యూస్ చేసి దాని తర్వాత ఏం జరగచ్చు దానికి ఒక ఎక్స్టెన్షన్ పాయింట్ ఆఫ్ కింద కూడా వీళ్ళు డెవలప్ చేసే అవకాశం ఉన్నదన్నమాట. ఇది ఒక వీడియో మోడల్ కాదు, ఓల్డ్ మోడల్ అని చెప్తున్నారు అనమాట. ఒక ఫ్రేమ్ ని ప్రెడిక్ట్ చేసి తర్వాత ఏం జరుగుతుందో ఇదే అర్థం చేసుకుని దాన్ని క్రియేట్ చేస్తుందని చెప్తున్నారు. భవిష్యత్ అంతా కూడా పాసిబిలిటీ ఉంటుందని చెప్తున్నారు. ఇంటరాక్టివ్ గా మనకి వర్క్ చేస్తుందని చెప్తున్నారు. ఈవెన్ మనకి టైం ట్రావెలింగ్ లాంటి కూడా చూపిస్తారు అనమాట. ఇది నిజంగా మన ట్రావెలింగ్ కాదు కానివ్వండి, ఒక ప్రపంచం నుంచి ఇంకో ప్రపంచానికి ఈజీగా నావిగేట్ అవ్వడానికి ఇది ఒక టీవీ లాంటిది అనమాట. ఇది ఓవరాల్ గా ఒడిస్సీ సంబంధించిన ఓల్డ్ ఏఐ మోడల్ సమాచారం. మరి మీకు ఎలా అనిపించింది? ఇది కొంచెం బోర్ కొట్టించిందా లేకపోతే మీకు సర్లే ఏమైనా ఇంట్రెస్టింగ్ అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం Ai Tools Telugu channel subscribe చేసుకోండి.